అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఈటీవీ లాంటి గొప్ప అదొక్కటేనండి 25 ఏళ్లలో ఈటీవీ లాంటి వాళ్ళు ఉండాలండి ప్రపంచంలో ఇండస్ట్రీలో. వాళ్ళని ఎవరన్నా వేలెత్తి చూపించగలరా ఒక మైనస్? అంత పెద్ద ఒక ప్రొడ్యూసర్ ఒక 70-80 మంది, ఒక 1 or 2 years project, అతనికే ఇంత బ్యాడ్ నేము, ఇంత బ్యానర్ వాళ్ళు తెలియకుండా ఎక్కొట్టాలి ఇవన్నీ చేస్తారు. మరి ఈటీవీలో కొన్ని వేల మంది ఉన్నారు, అన్నీ వాడు మేనేజ్ చేస్తున్నాడా? ఎందుకని? He follow the ethics. కొన్ని నష్టాలు అనఫిషియల్గా అయినా కూడా వాళ్ళ వర్కర్స్కి వాళ్ళు సెటిల్ చేస్తారు. అది కావాలి.
ట్రూ.
బిజినెస్లో మీకు ప్రాఫిట్ గెయిన్ లాస్ ఉంటుంది, బట్ ధర్మం, అరే నేను నష్టపోయినా నా కోసం పనిచేసిన వాళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళు ఇచ్చారు, ఎక్స్ట్రా ఏం కాదు, వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాలి అంతే. అది జరగట్లేదు అది. అలాగే ఆ టైమింగ్స్ అవన్నీ పెట్టినప్పుడు మరి ప్రాక్టికల్గా వాళ్ళు ఉండాలండి. అరే ఇన్ని గంటలు వాళ్ళు పనిచేస్తారు, ఇంత ఇంకా ఏం కావాలి నీకు?
అవును.
నువ్వు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే. ఇప్పుడు ఛానల్స్తో కూడా ఏంటంటే మీకు ప్రొడ్యూసర్ చేతిలో ఉన్నప్పుడు మీకు మెటీరియల్ ఉండేది, మీకు 2-3 మంత్స్ మీకు అడ్వాన్స్గా ప్లాన్ చేసేవారు, షెడ్యూల్ పక్కగా ప్లాన్ చేసేవాళ్ళు, ప్రొడ్యూసర్ బాగుపడేవాడు, పిండేసేవారు ఆర్టిస్ట్ని. అది మాకు బాగుండేది. నువ్వు ఎంత పిండినా కూడా అబ్బా ఎన్ని సీన్స్లో మమ్మల్ని పిండినా కూడా అబ్బా అన్ని సీన్లో మేము వస్తారా అని ఉంటాం, రాదు.
కష్టపడ్డ ఫీల్ రాకపోయేది అప్పుడు.
ఇప్పుడు వాళ్ళకి ఆ కథలు, వాళ్ళకి ఆ సీన్సే వాళ్ళకి రాదు, కథ ఏంటో తెలియదు, నెక్స్ట్ సీన్ ఏం తెలియదు, ముందు సీన్ ఏం తెలియదు, టైం పోవట్లే, అక్కడ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరగట్లా.
అక్కడిక్కడ కూర్చొని రాసుకుంటారా?
ఇవన్నీ ఏంటంటే ఈ వీక్లీ టీఆర్పీస్ తోటి ముడిపడుతుంది మొత్తం అంతా బిజినెస్ అంతా. అంతమందంతా వాళ్ళు ఓ మార్కెటింగ్, ఛానల్కి ఏం డబ్బులు ఇవ్వాలో ఇస్తారు, they will not involve much. మొత్తం రిస్క్ అంతా ప్రొడ్యూసర్ డైరెక్టర్ వీళ్ళే. కానీ వాళ్ళు బ్రహ్మాండంగా ప్లాన్ చేసేవాళ్ళు, బ్రహ్మాండంగా సంపాదించేవాళ్ళు, బ్రహ్మాండంగా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ప్లస్ మాకు ఏంటంటే ఆర్టిస్టుని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు అది కూడా చాలామంది బాధపడతారు, ఏ ఏంటి చెన్నై వాడిని అక్కడ పిలుస్తున్నారు, ఏ ఏంటి కేరళ వాడిని ఇక్కడ పిలుస్తున్నారు, ఏంటి not only hero heroines, ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా వస్తున్నారు, మాట్లాడతారు, ఏ మేము పనికిరామా, వేరే వాడు రావాలి, హిందీ వాడు రావాలా, కన్నడ వాడు రావాలా, కేరళ వాడు రావాలా అని అక్కడ అనుకుంటారు, ఇక్కడ తమిళ వాళ్ళు అనుకుంటారు. ఇవన్నీ ఛానల్ ఇన్వాల్వ్మెంట్.
అవును.
ఒక ప్లస్ ఉంటుంది మాకు, ప్రొడ్యూసర్కి 10 మైనస్లు ఉంటాయి. ప్రొడ్యూసర్ బాగుపడితే కదా మేము బాగుపడతాం,
ట్రూ.
అది ఆలోచిస్తారు ఆర్టిస్ట్లా, మనకి అడ్వాంటేజ్ కదా, ఓ కుమ్ముకో అనుకుంటారు. అంతేగాని అప్పట్లో ప్రొడ్యూసర్ బాగుండాలి, ప్రొడ్యూసర్కి కరెక్ట్గా ఉండాలి అని వాళ్ళు బాగుంటేనే మనకి లైఫ్ ఉంది అనేది అప్పట్లో ఉండేది, బాగుండేది. ఇప్పుడు అలా కాదు.
అవును కదా, అన్ని కుటుంబాలు అన్నీ డిపెండ్ అవుతాయి కదా ప్రొడ్యూసర్ మీదే.
నాన్నగారి దగ్గర అన్ని చెక్ బౌన్స్‌లయినవి ఉంటే ఏం చేసేవాళ్ళు ఆ తర్వాత అసలు?
మీకు 6 months లోపల మీకు అప్పట్లో రూల్ అనుకుంటాను, 6 months లోపల మనం ఏమన్నా యాక్షన్ చేయాలి.
రాకపోతే ఇంకంతే కదా! చాలా నష్టపోయారు అలా అయితే. చెప్పుకోవడానికేమో అన్ని సినిమాలు చేశారు. డబ్బు రాలేదు.
అవును.
కుటుంబం ఎలా మరి?
కానీ ఒకటేంటంటే మా నాన్నగారిని ఆదరించిన ప్రొడ్యూసర్స్, డైరెక్టర్లు వాళ్ళందరికీ కాళ్ళకి దండం పెడుతున్నాను. ఎందుకంటే ఆ కాలంలో వేషం రావాలి అంటే ఎంత క్వాలిటీస్ ఉండాలి. మా నాన్నగారికి ఆయన కోరుకున్నట్టు వీళ్ళందరూ ఆదరించారు. అది that is true.
ఎంత చిన్న రోలయినా, ఎలాంటి రోలయినా కానీ రంగారావు గారు ఉన్నారు అంటే అక్కడ ఒక ఎమోషన్ కనిపించేది. ఐదర్ it may be హాస్యమైనప్పటికీ, తోక స్వామ, తొండం స్వామ అనుకుంటూ భార్య వెనకాల తిరిగినప్పటికీ, ఆ హారతులు ఇస్తూ తిరిగినప్పటికి కూడా రంగారావు గారు ఉన్నారు అంటే ఒక ఎమోషన్ అంతే ఇంకా.
అది అంటే ఆ credit major part goes to the creative. ఒక డైరెక్టర్ గారు, ఒక రైటర్, వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీకు సీన్లో మీకు ఆ పదాలు, ఆ సిచ్యువేషన్ అవన్నీ క్రియేట్ చేసే టెక్నీషియన్స్, అది మీరు క్రియేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక యాక్టర్ can perform అండ్ అది క్లిక్ అవుతుంది,
అవును. కనెక్ట్ అయిపోతారు కదా అలాగే.
ఇవన్నీ మీరి ఒక ఆర్టిస్ట్ అక్కడ ఏం లేదు, ఏమైనా ఇంప్రూవ్ చేయాలి అనేది ఉండేది కాదు. అప్పట్లో టెక్నీషియన్స్ నీకు ఏం చేయాలో మొత్తం వాళ్ళు హోంవర్క్ చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు సినిమా అంటే మొత్తం హోంవర్కే కదండి, Everything they will plan.
అవును. True.
ఆర్టిస్ట్కి అక్కడ వాళ్ళు చెప్పింది చెయ్యాలంతే. ఇప్పుడు అలా ఉండవు. ఇప్పుడు వచ్చే సినిమాలు సీట్ పేపర్, ఇప్పట్లో సీట్ పేపర్లు ఇస్తారా? తక్కువ, చాలా తక్కువ. ఇచ్చినా కూడా అక్కడ మారుస్తారు, ఇది చేస్తారు, ఇది చేస్తారు.
అప్పటికప్పుడు స్పాట్‌లోకొచ్చే
సో అప్పటికప్పుడు ఏవో డెవలప్ చేసుకుని ఏవో చేసుకుని అది ఓ టైం వేస్ట్. బట్ వాళ్ళకి ఇప్పుడు వచ్చిన కాన్సెప్ట్, ఈ జనరేషన్ కాన్సెప్ట్ వేరు, అప్పట్లో వేరు. అప్పట్లో అక్షరముఖం మార్చేవాళ్ళు కాదు, ఎప్పుడో ఇంటికి వచ్చేవి సినీ పేపర్లు.
హ్మ్.
అంటే వాళ్ళు టోటల్ A to Z. ఇప్పుడు మీకు వెబ్ సిరీస్ ఉంది చూసారా, వెబ్ సిరీస్లో A to Z total వాళ్ళు మొత్తం డిస్కస్ చేసి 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 frame by frame, shot by shot వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అక్కడ మీకు మార్పులే ఉండవు.
హ్మ్.
అది అప్పట్లో సినిమాలో ఉండేవి.
కానీ సీరియల్‌లు మాత్రం ఫాలో అవ్వట్లేదు దాన్ని.
సీరియస్లో sir, it is not possible, impossible.
ఆ సీరియస్‌నెస్ లేదు.
ఈ సిస్టమ్ రాదు,
హ్మ్.
ఈ సిస్టమ్ రాదు. అంటే అప్పట్లో ఈటీవీలో మేము అనుకునేవాళ్ళం, ఒక్కొక్క ఎపిసోడ్ 3 days 4 days చేసేవారు సుమన్ గారు ఉన్నప్పుడు. ఆ సిస్టమ్ ఉండేది. అక్షరం మార్చడానికి లేదు.
హ్మ్.
అక్షరం మార్చి ఏమైనా తప్పుగా వాళ్ళు రికార్డ్ చేశారా, ఇక్కడి నుంచి ఫ్లైట్లో వెళ్ళి డబ్బింగ్ చెప్పే ఆర్టిస్ట్ కూడా మేము చూసాము.
మళ్ళీ
మేము వచ్చిన కొత్తల్లో ఇక్కడి నుంచి వెళ్ళేవారు ఫ్లైట్లో, ఆ డబ్బింగ్ రెండు పదాలు చెప్పేవారు, మళ్ళీ వచ్చేవారు.
హ్మ్.
అలా ఉండేది ఈటీవీలో. ఇప్పుడా నువ్వు ఒక సెంటెన్స్లో ఒక 5-6 తప్పులు వచ్చినా కూడా డబ్బింగ్లో పాతకలా డబ్బింగ్లో చూసుకోవచ్చులే అని మేనేజ్ చేసేది ఇప్పుడు. ఇప్పుడు నీకేంటి ఎంత ఎంత కట్ట, నీకు ప్రెషర్ ఎక్కువైపోయింది.
మీ
ఎంత ఫుటేజ్ ఇస్తున్నావు చూసుకోవచ్చు. అలాగా ఎన్నేళ్ళ లేవండి ఇప్పుడు అది లేదు.
ఎన్నేళ్ల పాటు సాగదీయాలి లేదా? యూజువల్గా జీడిపాకం సీరియళ్ళు అనే ఒక మాట ఉండేది కదా.
మేము వచ్చిన కొత్తల్లో మేము కొంచెం ఎంజాయ్ చేసాం. అంటే ఒక కమిట్మెంట్, అమ్మా ఒక సీరియల్ వస్తే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అమ్మా ఒక కమిట్మెంట్, ఓకే నెలకి మనకి ఇంత వస్తాయి అనేది. ఇప్పుడా నెక్స్ట్ మంత్ మీకు ఆ సీరియల్ ఉంటుందనే చెప్పండి.
అంత అన్సర్టనిటీ ఉందా?
Yes, absolutely.
ఎందుకలా?
ఎందుకలా అంటే క్వాలిటీ పోయింది. ప్రతి వారం వచ్చే టీఆర్పీకి వాళ్ళు భయపడి వాళ్ళు ఇంకేదో చేయాలి, సరిగ్గా ఉన్నదాన్ని మళ్ళీ మారుస్తారు, ఇంకా బెటర్ ఇంకా బెటర్ అని, సరిగ్గా లేని దాన్ని మారుస్తారు. చేస్తుంటే వాళ్ళకి బిజినెస్ పోతుంది వాళ్ళకి. ప్లస్ మీకు అప్పట్లో చాలా తక్కువ సీరియల్స్ ఉండేవండి, అందరూ హెల్తీగా ఉండేవారండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఛానల్, మీకు ఎన్ని ఛానల్స్ మీకు ఉన్నాయో తెలుసా మీకు? ఎన్ని ఛానల్స్ ఎన్ని లాంగ్వేజెస్లో ఉన్నాయి. అలా బాగాలేకపోతే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మీకు మారుస్తారు రిమోట్ మీరు. మరి ఎవరికి ఎవరు బాగుపడతారు చెప్పండి? ఇది కంట్రోల్ ఉండాలండి. ఇది అప్పట్లో మా చిన్నప్పుడు మరి టీవీ పట్టుకున్నప్పుడు మరి ప్రతి వాళ్ళు, మేము మలయాళం సినిమా చూసేవాళ్ళం, తెలియకపోయినా హిందీ చూసేవాళ్ళం, వాళ్ళు చూసేవాళ్ళు.
ఓన్లీ దూరదర్శనే ఉండేది.
ఏమండి ఆ రోజులు ఎంత బ్రహ్మాండంగా ఉండేది, వాళ్ళంత బాగుండేవాళ్ళు.
ట్రూ.
ఆ రామాయణం, ఆ మహాభారతం అవన్నీ అప్పట్లో ఇప్పటికీ మనం చూస్తాం కదండి. ఇప్పుడు ఈ ఛానల్ ఒక రీజన్లోనే ఈ వీడు ఈ ఛానల్ వాడు మహాభారతం, ఈ ఛానల్ వాడు మహాభారతం, ఈ ఛానల్ వాడు రామాయణం, ఈ ఛానల్ రామాయణం. కథలు మీరు చూడండి, మీరు ఏ కథ అయినా కొత్త తీస్తాడా? పిండిని రుబ్బే పిండుతూ, పిండిని రుబ్బే పిండుతూ. ఏదో దేవుడి దయ వల్ల ఆ టీవీ సీరియల్స్ అనేది కొన్ని వేల మందికి ఉపాధి అంతే. అంతేకాని మీకు సాటిస్ఫాక్షన్ అనేది మీకు
లేదు.
చేసేటప్పుడే ఆర్టిస్టులకి అదే ఎక్స్ప్రెషన్స్, అదే గొడవలు, అదే ప్లానింగ్లు, అదే మిస్ఫైరింగ్లు, ఇవే తప్పితే మా అప్పట్లో ఒక సీన్ చేస్తే ఇంటికి వచ్చి అబ్బా బాగా చేసావురా, బాగుందిరా సీన్ అని అనుకునేవాళ్ళం అండి.
హ్యాపీగా నిద్ర పట్టేది, ఒక సాటిస్ఫాక్షన్.
నిద్రపట్టేది, సాటిస్ఫాక్షన్ ఉండేది, yes we have done something అని. ఇప్పుడా
మీరు ఇంటర్వ్యూ స్టార్టింగ్లో ఒక మాట అన్నారు, మా కాస్ట్యూమ్స్ మేమే తెచ్చుకోవాలి, మిగతావన్నీ మేమే. హీరోయిన్లను చూస్తేనేమో హైలీ రిచ్ కనిపిస్తారు, పాష్ మామూలుగా కూడా ఉండరు. ఆ ఆభరణాలు కావచ్చు, ఆ శారీస్ కావచ్చు, వాళ్ళు చేసుకునేటువంటి మేకప్లు కావచ్చు. యూజువల్గా ఎవరు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీనో ఇంకే ఇంట్లోనో కూడా ఆడవాళ్ళని అలా చూడం. అంత రిచ్నెస్ అనేది వాళ్ళలో కనిపిస్తుంది. మరి మీ మేల్ క్యారెక్టర్స్కి వచ్చేసరికి ఎందుకు ఇలా?
మగాళ్ళు ఏం చేస్తారండి?
మగాళ్ళు కోటో సూటో లాల్చో జుబ్బానో వేస్తారు, నగలు వేస్తే ఇక్కడ వేసుకోగలమా మేము, గాజుల్లాగా ఇక్కడ వేసుకోగలమా?
చాలు.
అదేం లేదు.
కాదు, అంటే మావి మేమే తెచ్చుకోవాలి, వాళ్ళది వాళ్ళే తెచ్చుకుంటారా? వాళ్ళకి స్పాన్సర్స్ ఉంటారా?
లే లే లే, ఇప్పుడు వచ్చే జనరేషన్ చాలా తెలివిగా ఉన్నారు.
హ్మ్.
అలాగే ఛానల్స్ కూడా ఒక ప్లస్ వాళ్ళకి, వాళ్ళు కొంచెం భరించడం, ప్రొడ్యూసర్కి రుద్దడం చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ప్లస్ విత్ కాస్ట్యూమ్స్ ఒక రేటు, వితౌట్ కాస్ట్యూమ్స్ ఒక రేటు, ఇలాంటివి చాలా ఇప్పుడు వచ్చే జనరేషన్లో ఏ స్టేట్ అయిన వాళ్ళు చాలా క్లవర్గా ఉన్నారు. యంగ్
మా టీమ్‌కి అని చెప్పుకునేవాళ్ళు గతంలో. మా మేకప్, మా హెయిరు, మా పిఏ అలా చెప్పుకునేవాళ్ళు. అలా కాదు, విత్ కాస్ట్యూమ్స్ అనేది కూడా లెక్కుంది ఇప్పుడు.
ఉంది. ఏమండి మరి లేకపోతే దానికి ఎంత అవుతుందండి?
హ్మ్.
ఇప్పుడు ఆడవాళ్ళకి ఆ జ్యువెల్స్ కానీ ఎంత ఆర్టిఫిషియల్ మీకు వేసినా కూడా అవన్నీ ఎంత కాస్ట్లీ అండి, చీరలు ఎంత కాస్ట్లీ అండి.
అవును.
ఇప్పుడు మీరు కథలు చూస్తే మరి మీకు అన్ని కోటీశ్వర్లు వాళ్ళు వీళ్ళగా ఉంటారు.
అవును.
దాని తగ్గ మ్యాచ్ అవ్వాలి. మన లొకేషన్స్ చెన్నైలో కన్నా హైదరాబాద్ బ్రహ్మాండమైన ఇల్లు ఉన్నాయి. మరి అంత రిచ్గా చూస్తుంటే మ్యాచ్ చేయాలి కదా, మరి అలా ఉండాలి కదా మేకప్లో.
అందులో రిపీట్ అవ్వద్దు మళ్ళీ.
మరి సో కానీ ఏంటంటే లేదు, అప్పట్లో కొంతమంది పాపం వెతుక్కుని తెచ్చుకునేవారు స్పాన్సర్స్.
హ్మ్.
ఏమంటే మీరు స్పాన్సర్ చేస్తే మీ పేరు వేస్తాం. నేను 2-3 తెచ్చుకున్నాను, అవి తక్కువైపోయాయి.
హ్మ్.
ఇంకా కొన్ని ఉన్నాయి, కొంతమంది ఫాలో చేస్తున్నారు. ఇప్పుడు కొలాబ్ వచ్చింది, కొలాబ్ ఇన్స్టా
అదే కదా! ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ
ఇప్పుడు ఇన్స్టా వచ్చాక కొలాబ్ అని చెప్పి బ్రహ్మాండంగా ప్రమోట్ చేసి వాళ్ళకి కావాల్సిన కాస్ట్యూమ్స్ కానీ జ్యువెల్స్ కానీ మేకప్ అన్నీ ప్రతీదీ అది ఇప్పుడు జనరేషన్ చాలా తెలివిగా ఉన్నారండి.
బ్రాండ్ ప్రమోషన్స్, ఇన్‌ఫ్లుయెన్షియర్స్. హ్మ్.
మాకు ఇప్పటికీ అర్థం కాదు, ఇప్పుడిప్పుడే చూస్తున్నాను, ఓహో కొలాబ్ అంటే ఇదా, ఓహో ఇదా, బ్రహ్మాండంగా వాళ్ళు మంచి నా తెలివి
హ్మ్. పిఆర్ మేనేజ్‌మెంట్ అవన్నీ తెలీదు.
చాలా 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 క్లవర్గా ఉన్నారు.
హ్మ్.
సో అందుకని సీరియల్స్లో ఏం మిగలదండి పెద్ద.
ఏమీ మిగలదు. కాకపోతే బోలెడన్ని ఎక్స్‌పీరియన్స్‌లని ఇచ్చింది. అందులో మధురమైన ఎక్స్‌పీరియన్స్‌లున్నాయి.
అయ్యో
భయంకరమైనటువంటివి కూడా చాలా ఉన్నాయి కదా!
ఏమండి, ఏ యాక్టింగ్ అంటే ఏమిటో తెలియదు, అలాంటి వాళ్ళం మేము ఈ లెవెల్కి వచ్చామంటే మరి టీవీ కదండి.
హ్మ్.
డబ్బులు ఎదురిచ్చి మేము అక్కడ నేర్చుకున్నాం కదండి. ఇప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్స్ డైరెక్టర్లు అందరూ కోఆపరేట్ చేయడం బట్టే కదా స్టార్టింగ్లో కొన్ని టేకులు తీసుకున్నా కూడా నేర్పించి వాళ్ళు మమ్మల్ని ఇలా చేశారు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ఏదో కొంచెం డెవలప్ చేశాం.
హ్మ్.
లేదంటే మేము ఏమైనా స్కూల్ నుంచి వచ్చామా?
ట్రూ.
లేదు కదా.
అవును.
ఎంతమంది school college of film acting ఎవరు వస్తున్నారు? సీరియల్స్ వాళ్ళంతా ఎవరు లేరు కదా.
హ్మ్.
అందరూ డైరెక్ట్గా వచ్చేయడం, అక్కడ నేర్చుకోవడం, డబ్బులు తీసుకోవడం ఇలాగ.
హ్మ్.
తర్వాత బట్ చాలా ఫాస్ట్గా పికప్ చేస్తున్నారు ఈ జనరేషన్ వాళ్ళు.
భయంకరమైనటువంటి అనుభవం అనగానే మీకు జరిగినటువంటి ఒక హెడ్ ఇంజ్యూరీ. చాలా సీరియస్ యాక్సిడెంట్ అది.
అవునండి.
ఏమైంది యాక్చువల్గా ఆ రోజు?
2019 July 1 Lakshmi stores అని మన kushboo గారిది. అప్పట్లో 4 లాంగ్వేజ్ చేశారు, తర్వాత అది వర్కౌట్ అవ్వాల.
తెలుగులో కూడా వచ్చింది.
యా వచ్చింది, మురళీమోహన్ గారు అందరూ చేశారు. నేను ఎంటర్ అయిన కొత్తలో కూడా ఆ 4 లాంగ్వేజ్ ఉండేది, తర్వాత వాళ్ళకి వర్కౌట్ అవ్వాల, సింగిల్ లాంగ్వేజ్ చేశారు. అట్లా నేను ఒక విలన్, kushboo గారు హీరోయిన్ ఆవిడ. ఓ సెట్లో అలాగా ఆవిడని వాంట్ చేసి నేను వెళ్ళాలి నేను. సో ఆవిడ వాంట్ చేశారు, వదండ్రా అంటే రౌడీలు అంటాను. వాళ్ళు ఒక 15 అడుగుల షట్టర్ని ఒక 20 అడుగుల పొడుగు దాన్ని లేపుతారు, లేకపోతే పైకి వెళ్ళి లాక్ అవ్వాలి. వీళ్ళు నలుగురున్నారు, నలుగురున్నారు, లేపారు, అది లాక్ అవ్వాలి. అక్కడ దాకా వెళ్ళి జారుతోంది, నాకు తెలియదు.
అదే ఫోర్స్తో వచ్చేసిందా?
అక్కడ దాకా వెళ్ళి జారుతోంది. నేను చూడను కదా, నా చూపు మొత్తం kushboo గారి మీదే. సో నేను చూసి అలా వెళ్తున్నాను.
అవును.
నేను వెళ్తుంటే అది జారడం కరెక్ట్గా స్కాల్ప్లో పడింది కండ.
ఓ
ఒక్క ఇంచు ఇక్కడ పడుంటే ఆ షట్టరు కొబ్బరికాయ చెప్ప పగిలినట్టు పడిపోయి స్పాట్లో చచ్చిపోయేవాడిని. బట్ దేవుడు మనకు నోకలు ఉన్నాయి కాబట్టి, మళ్ళీ ఆయుష్ ఉంది కాబట్టి ఆయన కరెక్ట్గా స్కాల్ప్లో పడడం, వెంటనే సర్జరీ చేయడం,
స్కాల్ప్లో పడింది అంటే ఇది ఇలా ఓపెన్ అయిపోయింది, ముందుకు వచ్చేసింది ఇలా.
ఓపెన్ కండ జుట్టుతో పాటు మీకు ఇక్కడ దాకా జుట్టుతో పాటు.
ఓ
నేను తర్వాత లేజర్ చేశాను, కొన్ని నెలలు లేజర్ చేశాను. వెంటనే చేసేటప్పటికి కొంచెం దేవుళ్ళలాగా అంబికా అరసు అని చెప్పి విజయ హెల్త్ సెంటర్లో ఒక డాక్టర్, నిజంగా నాకు యాక్టింగ్ అనేది ఇక్కడ నేను మొహం నేను పనికిరాను అనేది నాకు డిప్రెషన్ కొన్ని నెలలు వెళ్ళిపోయాను. నా డిప్రెషన్, నా బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యింది అక్కడే. తర్వాత హీరో సురేష్ గారు, సుధాచంద్రన్ గారు, రే నువ్వే అలా అనుకుంటే ఎలారా, నా కాలు లేదురా, చూడరా, నన్ను చూసి ఇచ్చేసుకోరా, ఆవిడ నన్ను చాలా సపోర్ట్ చేశారు. దీనికే లేదు ఏమవ్వదు ఏమవ్వదు అని చెప్పి ఆవిడ హాస్పిటల్కి రోజు వచ్చి నేను ఆవిడ దీది దీని పిలుస్తా, ఆవిడతో పేరుగాను చేశాను. బట్ లక్ష్మీ స్టోర్స్లో నాకు మంచి అటాచ్మెంట్. నువ్వే ఇలా ఫీల్ అయిపోతే నేను చూడు నా కాలు పోయింది రా నాది, ఇన్నేళ్ళగా నేను ఎలా చేస్తాను రా అని చెప్పి ఆవిడ చాలా మోరల్ సపోర్ట్ ఇచ్చింది. సురేష్ గారు కూడా ఆయన చాలా ధైర్యాన్ని ఇచ్చారు.
ఎంత టైం పట్టింది?
10వ రోజు కుట్లుతోటి వచ్చి మళ్ళీ ఆ సీన్ కంప్లీట్ చేశాను. kushboo గారు దండం పెట్టింది, ఇలాంటి ఆర్టిస్ట్ మా దొరకరని. ఇలాంటి నిజాలు బయటకు రావు ఇండస్ట్రీలో నా గురించి.
అవునా?
హైదరాబాద్లో అప్పటికి 2వ 3వ సీరియల్స్ చేస్తున్నా. ఎమోషన్ సీన్స్, అసలు ఎమోషన్ అవ్వకూడదు అంటే నేనేంటంటే నేను చాలా మొండివాడిని, డబ్బులు తీసుకుంటే.